Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పది పదకొండు వచనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివి వివేచనకు ఆధారము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు నీవు సజీవుడుగా ఉన్నావు అనంటే దేవుని మహాకృప మాత్రమే. నీవు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, నీవు జ్ఞానముగా వివేచనగా ఉన్నట్లయితే, ఆయన అంటున్నటువంటి మాట, నీకు దీర్ఘాయువును నేను దయచేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. నీవు జీవించేటువంటి సంవత్సరాలు అధికమవుతాయని చెప్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. చాలామంది ఈ సంవత్సరం అయిపోతుంది, నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో, పరిస్థితి ఏంటో అని ఎప్పటి నుండే దిగులు పెట్టుకొని ఉంటారు, ఎప్పటి నుండే ఆలోచిస్తూ ఉంటారు. కానీ మొట్టమొదటిగా ఈ సంవత్సరం అంతా కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు. ఆయన నీ ఆయుష్ను పొడిగించేటువంటి దేవుడు, నీ సంవత్సరములు జీవించే సంవత్సరములు అధికము చేసేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సైతానికి భయపడకండి, ఈ లోకంలో ఉన్న దేనికి కూడా భయపడొద్దు. మీలో ఉన్నటువంటి దేవుడు గొప్పవాడు కనుక సృష్టికర్త అయినటువంటి దేవునికి మీరు భయపడండి, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించండి. అప్పుడు మీరు మంచి తెలివిని వివేకాన్ని పొందుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు తప్పిదములు పాపములు చేయరు కాబట్టి, వ్యసనాల జోలికి వెళ్ళరు కాబట్టి తప్పకుండా దేవుడు మీ ఆయుష్ను, మీరు జీవించే సంవత్సరాలను ఆయన అధికము చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకములోనే కాదు పరలోకములో వేల వేల సంవత్సరాలు ప్రభుతోటి ఉండేటువంటి గొప్ప ధన్యతను నీకు అనుగ్రహిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా నీవు పొందుకోవాలంటే ఒకటే నీవు చేయవలసింది, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన వివేచన, పరిశుద్ధ దేవుని గురించినటువంటి తెలివిని నీవు పొందుకున్నట్లయితే ఆయన నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదించి ఆయుష్తో దీవిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ఈ సంవత్సరం అంతయు ఏ విధముగా నువ్వు నష్టపోయావో, ఏ విధముగా నువ్వు కష్టంలో ఉన్నావో వాటిని చూసి కుమిలిపోకుండా నీకిచ్చిన జీవాన్ని బట్టి, నీకిచ్చిన ప్రాణమును బట్టి ప్రభువులో సంతోషించు. దేవుడు దానికి మించినటువంటిది నీకు ఇవ్వగలిగిన సమర్థుడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరంలో నువ్వు అనుకున్న కార్యము కాలేదా? దిగులు పడిపోవద్దు, ప్రార్థన విడిచిపెట్టొద్దు, పరిశుద్ధతను విడిచిపెట్టొద్దు. ఇంకా వాక్యములో లోతుల్లో, పరిశుద్ధ గ్రంథంలో ఇంకా ఏ లోతైనటువంటి మర్మములు ఉన్నాయో, వాక్య సందేశములు ఉన్నాయో వాటి వైపు నీ మనసు నుంచు. ఆయన తెలివిని నువ్వు పొందుకో. తప్పకుండా నువ్వు జీవించే సంవత్సరాలు అధికమవుతాయి. దేవుడు గొప్పగా నీ కార్యాలన్నీ సఫలం చేసి తగు సమయమందు మిమ్మల్ని ఖచ్చితంగా హెచ్చిస్తాడు. ఆయన ఆయన తగ్గించే దేవుడు కాదు ప్రియ దేవుని బిడ్డారా. నిన్ను హెచ్చించేటువంటి దేవుడు, నీ కుటుంబాన్ని హెచ్చించేటువంటి నమ్మదగిన దేవుడు ఆయనే ప్రియ దేవుని బిడ్డ. ఆయన యందు విశ్వాసం ఉంచు. ఈ సంవత్సరం అనేక మంది ఈ లాస్ట్ డేకి వచ్చేసరికి ఉన్నారో లేరో ప్రియ దేవుడు గమనించు ఒకసారి. నువ్వు బ్రతికి ఉన్నావంటే, మనం బ్రతికున్నామంటే ఆయన కృప, ఆయన కనికరం మన మీద ఉంది. ఖచ్చితంగా ఆయన అధిక బలముతో నింపుతాడు నిన్ను, నీ సమస్యలు తీరుస్తాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయనను విశ్వసించు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. దేవుడు గొప్పగా నిన్ను దీవిస్తాడు. ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలను ఈ సంవత్సరం ఆది మొదలుకొని అంతము వరకు మీరు కాపాడినందుకు మీకు వందనాలు నాయన. మీ యందు నాయన భయభక్తులను బిడ్డలకి ఇంకా సంపూర్ణముగా దయచేయండి నాయన. మీ పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నాయన ప్రభువా వారి తెలివితో నింపమని ప్రార్థన చేస్తున్నాను నాయన. నీవే సహాయము చేయి ప్రభువా. పరిశుద్ధుడా, మీరే నాయన ప్రభా బిడ్డలకు నాయన అయ్యా తండ్రి వారు జీవించే సంవత్సరాలను అధికము చేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. ఏ బిడ్డలు వచ్చే సంవత్సరం చూస్తానో చూడనో అని భయపడుతూ ఉన్నారో ప్రభువా, వారందరికీ బలమును దయచేయండి తండ్రి. మీరే బలముతో నింపండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. దేవానికి కృతజ్ఞతాస్తుతులు తండ్రి, నీకే మహిమ ప్రభువా. అయ్యా నీవేనైనా ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీ తెలివితో నింపండి నాయన. అజ్ఞానులుగా కాకుండా జ్ఞానము కలిగిన వారుగా దీవించండి నాయన. అయ్యా మీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు నేర్పించండి ప్రభువా. వారి హృదయముల్లో నాయన మీ ఆజ్ఞలను ఉంచి భయముతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అయ్యా మీరే సహాయం చేయండి అయ్యా. అయ్యా తన ప్రభు వారు జీవించే సంవత్సరాలు అధికము చేయండి నాయన. మీరే కృపను చూపండి ప్రభువా. ఈ సంవత్సరం అంతా మీరు చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనాలు అయ్యా. బిడ్డలకు ఏ కార్యము కాలేదో అయ్యా దాన్ని బట్టి కృంగిపోకుండా ప్రభువా బిడ్డలు నీయందు నాయన ఆసక్తితో ముందుకు వెళ్ళడానికి, నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి సహాయము చేయండి నాయన. అయ్యా నూతన దీవెనలతో దీవించండి, నీ కృపలో వర్ధిల్లింప చేయమని నాయన. ఈ సంవత్సరం అంతా మీరు చేసిన ప్రతి మేలుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం అంతా మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు వెళదాం. దేవుడు గొప్పగా దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఇదే చివరి రోజు ఈ ముప్పై ఒకటో తారీఖున ప్రియ దేవుని బిడ్డలారా, సేవకుల్ని జ్ఞాపకం చేసుకున్న బీద సేవకుల్ని, వారి సంవత్సరం అంతా ఎంత సేవ చేశారో, ఇదిగో వాళ్ళు ఒకవేళ బాధలో ఉంటే అది మీకు ఆశీర్వాదం కాదు, వారు కృంగిపోతూ ఉంటే మీకు ఆశీర్వాదం కాదు. ప్రియ సంఘస్థులారా, ప్రియ విశ్వాసులారా, మీ సేవకుల్ని ఘనపరచండి. ఇదిగో బీద సేవకులు ఉంటే వారికి సహకరించండి. వారికి గొప్పగా ఈ సంవత్సరం మీరు పొందుకోవాల్సిన మేలులు ఇంకా ఏమైనా తక్కువ ఉంటే ఇదే చివరి రోజు, ఈరోజు చేసి మీరు గొప్పగా దీవించబడాలని ప్రేమపూర్వకముగా మనవి చేయుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.